హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు పాలు విరిగిపోకుండా పాలు బీరకాయ ఎలా వండుకోవాలో చెప్తాను. ముందుగా కడాయిలో ఆయిల్ వేడెక్కనివ్వండి. నేను డిస్క్రిప్షన్లో చెప్పిన విధంగా తాలింపు వేసి ఎర్రగా వేపుకోండి. తాలింపు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి ఎర్రగా వేపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన బీరకాయ ముక్కలు వేసి దానిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. బీరకాయల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి చక్కగా మగ్గిపోయించండి. ఇప్పుడు ఇందులో కారం వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆ ఉన్న వాటర్ అంతా మగ్గిపోయే వరకు ఉడికించండి. దీనిలో ఇప్పుడు కొంచెం జీడిపప్పు తీసుకుని కచ్చపచ్చ దంచి అది వెయ్యండి. జీడిపప్పు కంపల్సరీ కాదు, కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలా తినేటప్పుడు కొంచెం కొంచెం జీడిపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. బీరకాయలో వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో పాలు పోసి స్టవ్ హైలో పెట్టి కలుపుతూనే ఉండండి. పాలు బాగా ఎగిరిపోయే వరకు స్టవ్ హైలోనే ఉంచాలి, కలుపుతూనే ఉండాలి. స్టవ్ హైలో పెట్టి కలపడం వల్ల పాలు ఇరిగిపోవు. సో మీరు ఇలా కలుపుతూనే ఉండండి కూర దగ్గరికి వచ్చేంత వరకు. చూసారా, పాలు ఇరిగిపోలేదు ఎక్కడ. కూర కూడా ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం సేపు సిమ్లో ఉంచేసి దించేయండి. అంతే, అయిపోయిందండి మన కూర. ఒకసారి ట్రై చేయండి. రోటీల్లోకి, అన్నంలోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.